అత్తవారింటి వేధింపులు భరించలేక ఓ వివాహిత తెల్లవారుజామున వ్యవసాయ బావిలో దూకి ఆత్మహత్య చేసుకున్న సంఘటన వేములవాడలో చోటు చేసుకుంది మృతురాలి కుటుంబ సభ్యుల కథనం ప్రకారం వేములవాడ మండలం అచ్చనపేట చెందిన మమతా అలియాస్ మ్యాన పల్లవికి నాలుగున్నర సంవత్సరాల క్రితం వేములవాడ గాంధీనగర్ కు చెందిన మ్యాన శివతో వివాహం జరిగింది అప్పటి నుంచి పల్లవికి అత్తవారింట్లో తరచూ గొడవలు జరుగుతుండటంతో కొన్ని రోజుల క్రితం తల్లిగారి ఇంటికి వచ్చి ఉంటుంది ఈ నేపథ్యంలో నాలుగు సార్లు పంచాయతీ పెట్టినా కూడా శివలో ఎలాంటి మార్పు రాకపోవడం అంతేకాకుండా శివ ఇంటి ఎదురుగా ఉన్న మరో యువతితో అక్రమ సంబంధం పెట్టుకోవడంతో గొడవలు మరింత పెరిగాయని బాధిత యువతి కుటుంబ సభ్యులు తెలిపారు అత్తవారింటి వేధింపులు భరించలేని పల్లవి తెల్లవారుజామున చెక్కపల్లి రోడ్డులోని వ్యవసాయ బావిలోకి దూకి ఆత్మహత్య చేసుకుందని అన్నారు ఈ సంఘటనపై మృతురల్లి తల్లిదండ్రుల ఫిర్యాదు మేరకు వేములవాడ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు ఈరోజు మన వేములోడు అర్బన్ కాలనీ పక్కన బావిలో చనిపడి ఉన్నది అని మాకు సమాచారం రంగం మేము ఇక్కడికి ఇక్కడికొచ్చి ఇక్కడికి వచ్చి బాడీ వాటర్లో ఉన్న బాడీని బయటికి తీయడం జరిగింది ఈ మేన పల్లవికి శివ అనే వ్యక్తితో ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ మ్యారేజ్ అయిందని తెలుస్తుంది ఈరోజు ఉదయం వాళ్ళ అక్క మాధవి ఇంటి దగ్గర ఉండి వాళ్ళ భర్త దగ్గర పోతున్నా అని చెప్పి వచ్చి ఇక్కడ బయలుదూకి ఆత్మహత్య చేసుకున్నట్టుగా తెలుస్తున్నది ఇప్పుడు ప్రాథమికంగా ఈ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తాం ఆ చెల్లె అయితే నాలుగు సంవత్సరాలలో నాలుగు సంవత్సరాలు పెళ్ళయ్యి అక్కడ ఇంటికాడనేమో మా మాయపల్లెగారు నాలు నాలుగు సంవత్సరాలలో మూ మూడు నెలలే వాళ్ళ ఇంటికాడ ఉన్నది నెలల్లో కొట్టుడు తిట్టుడు అయితే మన ఇంటికి వచ్చింది ఏంటిది ఏమైందని అంటే మా చెల్లెనే తెలుసుకుంది ఆయనకి వేరే ఎఫ్ఐఆర్ ఉంది ఇంటి ముంగట్నే ఎఫ్ఐఆర్ ఉంది ఆ ఎఫ్ఐఆర్ నువ్వు ఆ దాని దగ్గరికి ఎందుకు వచ్చినవి ఏంది అని అంటే దాన్ని కొట్టి కొట్టి పంపినాక మన ఇంటికి వచ్చి చెప్పింది మేము కేసు పెట్టినాం కేసు పెట్టినాక ఒక నాలుగు సార్లు పంచాయతీ చేసి పంపించినాం ఫోను మారతా అని అని ఉన్నాడు అయినా కూడా మళ్ళీ పోయినాక దీని బొట్టుడు చేసుడు మళ్ళీ ెదిరించుడు నువ్వు అమ్మీ వాళ్ళకి చెప్పాలని సంగతి చెప్తా నేను సంపేఫార్ ఎత్తానని చెప్పింది చెప్పిండు నాకు ఇది భయపడి మాకు చెప్పలేదు చెప్పకపోతే రోజు కొట్టిండు బాగా కొట్టినాక నాకు అనుకోకుండా అది మన చిమ్మలది బల్పం ఉంటుంది ఆ చీమల బల్పం వాటర్లో పోసుకొని తాగింది తాగి నాకు ఫోన్ చేసి అన్న నేను పోతున్నా ఇక అమ్మగైనా అందరిని మంచిగా చూసుకో ఉండాలని అన్నది నేను షాప్లో ఉన్నాను నాకు గిట్లేందుకు అన్నదని నాకు భయం అయ్యి నేను ఇమీడియట్గా ఆచేసి అక్కడికైనా పోయే వారికి నువ్వు కక్తుంది ఆ మనిషి ఆడు చూసి కూడా చూడనట్టుగా బయటకు వెళ్ళిపోయింది వచ్చి మళ్ళీ హాస్పిటల్ జాయిన్ చేసినా హాస్పిటల్ జాయిన్ చేసినాక వాళ్ళ ఇంట్లో కిరాయి ఉన్నోడు దేవాయి అనేటోడు ఆయన మేము కేసు వాపస్ తీసుకొని మేము దోలుకొచ్చుకున్నాం మన బాండ్ పేపర్ మీద రాసుకుందాం బాండ్ పేపర్ మీద రాసుకొని ఏమైనా వెళ్ళి కాకుండా మంచిగా చూసుకునే బాధ్యత నాది అని చెప్పిండు అయిపోయినా కేసు అన్నాడు అయినా కానీ ఏదో పిటిషన్ అని ఇవ్వాలని పిటిషన్ ఇచ్చే వరకు ఇక ఆడు అవసరం లేదంటుండు విడాకులు ఇస్తాడు అంటే ఏమైనా వేసుకోవాలని దేవాయన అన్నాడు అంతే ఉన్నది ఇందులో అస్తం సగం మళ్ళీ ఒకటి అది వాడు దాన్ని నిడిచిపెట్టానని అన్నాడట చెల్లెతో అదొకటి కేసు పెట్టినాక మొన్న రీసెంట్గా కేసు పెట్టినల్లా వాళ్ళు కేసు వాపర్ తీసుకుంటే ఇంటికి తీసుకోవద్దా అని అన్నాడు మాకు కూడా కోర్టు తోలికైనాక నేను కేసు వాపర్ తీసుకుంటానని అన్నది కోర్టు వాపర్ తీసుకుంటా తోలిక తీసుకోవాలి తీసుకోవాలి తీసుకోవద్దని అన్నాక సరే అని ఉన్నది నిన్న మాకు గెలవకుండా పోయింది ఆ ఇంటికి పోయి వాళ్ళ ఇంటికి పోతే అడుగు కొట్టిండట కొట్టినా కానీ అన్నం ఉందట నైట్ అయిన మీ మా అక్క మా అక్క ఫోన్ చేసి నేను మీ ఇంటికి వస్తా అని అంటే అక్కడ సరే రాయా అని తీసుకొచ్చి ఇంటికాడ వండుకోమంటే అది మబ్బులు అయితే లేచిందరూ లేచి వచ్చి ఇక్కడ ఇది తెలియదు అది తర్వాత అది ఏమైంది ఏంటని అని నాకు గురిక నేను సిరిసిల్ల కాడ నేనున్నా